నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
పోలీస్ అమరవీరుల వారోత్సవాలను పురస్కరించుకొని ఎల్లారెడ్డి పోలీస్ డివిజన్ ఆధ్వర్యంలో ఒక మెగా రక్తదాన శిబిరం ఘనంగా జరిగింది. ఎల్లారెడ్డి సిఐ దొరవారి రాజారెడ్డి, ఎస్ఐ బొజ్జా మహేష్ సహా లింగంపేట, నాగిరెడ్డిపేట, గాంధారి ఎస్ఐలు మరియు ఇతర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. లింగంపేట బీజేపీ మండల అధ్యక్షుడితో పాటు ఎల్లారెడ్డి, లింగంపేట ప్రాంతాల వివిధ పార్టీల నాయకులు, ప్రజలు, యువ నాయకులు, ప్రముఖ పాత్రికేయులు బి నగేష్ సహా అందరూ పాల్గొని రక్తదానం చేశారు.
అమరవీరుల వార్షికోత్సవం సందర్భంగా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో, ఎల్లారెడ్డి పోలీస్ శాఖ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పలువురు హాజరైనారు.
Okay sir.
కార్యక్రమం కండక్ట్ చేసారు కదా సార్, మంచి బ్రహ్మాండమైన కార్యక్రమం కండక్ట్ చేసిండ్రు. ఎన్ని యూనిట్లు తీసుకుర్రు, ఎంతమంది వచ్చారు సార్?
నమస్కారం, నేను ఎల్లారెడ్డి సిఐ రాజారెడ్డి మాట్లాడుతున్నాను. ఈరోజు పోలీస్ అమరవీరుల సంస్కరణ వారోత్సవాల్లో భాగంగా మన జిల్లా కామారెడ్డి జిల్లా ఎస్పీ అయినటువంటి ఎం రాజచంద్ర ఐపీఎస్ సార్ గారి ఆదేశాల మేరకు మన ఎల్లారెడ్డి సబ్ డివిజన్కి సంబంధించి 4 పోలీస్ స్టేషన్లు అయినటువంటి ఎల్లారెడ్డి, లింగంపేట్, నాగిరెడ్డిపేట్ మరియు గాంధారి పోలీస్ స్టేషన్లకు సంబంధించి 4 పోలీస్ స్టేషన్లకు ఇక్కడ ముఖ్య రాఘవులు ఫంక్షన్ హాల్లో రక్తదాన శిబిరం కండక్ట్ చేయడం జరిగింది. దీనికి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున రెస్పాండ్ అయ్యి ఇక్కడికి వచ్చి వాళ్ళు రక్తదానం చేయడం జరిగింది. దాంతోపాటు ఈ కార్యక్రమానికంటే ముందు విధి నిర్వహణలో అమరులైనటువంటి పోలీస్ అమరవీరులని వాళ్ళ త్యాగాలను స్మరించుకుంటూ ఒక 2 నిమిషాలు మౌనం పాటించడం జరిగింది. దాని తర్వాత రక్తదాన శిబిరం కండక్ట్ చేయడం జరిగింది. మాకు భాగస్వామ్యమైనటువంటి రెడ్ క్రాస్ సొసైటీ యాజమాన్యానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇక్కడ పెద్ద ఎత్తున యువత 4 పోలీస్ స్టేషన్ల పరిధి నుంచి అందరూ కూడా వచ్చి దీన్ని విజయవంతం చేసినారు. అందరికి కూడా thank you. ఇప్పటి వరకు దగ్గర దగ్గర ఒక 60 యూనిట్ల వరకు బ్లడ్ యూనిట్స్ కలెక్ట్ చేయడం జరిగింది. ఇంకా కూడా ప్రజలు పెద్ద ఎత్తున వస్తున్నారు. అది కూడా కంప్లీట్ చేసి ఆ రక్తదానం శిబిరాన్ని విజయవంతం అయ్యేటట్లు చూస్తాం.
ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నారా సార్? ఈసారి నిర్వహిస్తున్నారా?
ఎవ్రీ ఇయర్ ఉంటుందండి. ఈ పోలీస్ అమరవీరుల వారోత్సవ సంస్కరణ వారోత్సవాల్లో భాగంగా ఈ వారం రోజులు ఎవ్రీడే ఒక కార్యక్రమం ఉంటుంది. రీసెంట్గా మన ఎస్పీ సార్ ఆధ్వర్యంలో సైక్లింగ్ కూడా మన కామారెడ్డి డిస్టిక్ హెడ్ క్వార్టర్లో చేయడం జరిగింది. వ్యాసరచన పోటీలు కండక్ట్ చేయడం జరిగింది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రోగ్రామ్ షెడ్యూల్లో భాగంగా చేయడం జరుగుతుంది.
సార్, మీరు మాట్లాడతారు.
ఆన్సర్.
లింగంపేట నుంచి చాలామంది కూడా కండక్ట్, లింగంపేట నుంచి కూడా చాలామంది పాల్గొన్నట్టున్నారు కదా సార్? మైక్ నేను పట్టుకోవాలి సార్, నేనే లింగంపేట నుంచి కూడా మీ తరపున కూడా చాలామంది వచ్చారు కదా సార్?
లింగంపేట మండల ప్రజలు కూడా స్వచ్ఛందంగా మేము కూడా ఈ పోలీస్ అమరవీరుల ఈ వార్షికోత్సవాల్లో భాగంగా మేము కూడా అందులో భాగస్వామ్యం అవుతామని చెప్పిన వెంటనే స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తమ వంతుగా సహాయంగా రక్తదానాన్ని అందించారు. ముఖ్యంగా లింగంపేట ప్రజలందరికీ, ఎవరైతే పాల్గొన్నారో వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మరియు ప్రతి సంవత్సరం పోలీస్ ఎవరైతే తమ విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయినటువంటి వారికి నివాళులు అర్పిస్తూ ప్రతి సంవత్సరం వారి త్యాగాలను స్మరించుకుంటూ ఇటువంటి కార్యక్రమాలను నిర్వహిస్తున్నటువంటి మా పోలీస్ శాఖ కూడా ప్రత్యేక అభినందనలు. మరియు జిల్లా ఎస్పీ గారు రాజేష్ చంద్ర గారి ఆధ్వర్యంలో ఇంతటి కార్యక్రమాన్ని ఘన విజయం చేసినందుకు ఎల్లారెడ్డి మండల ప్రజలకి అలాగే ఎల్లారెడ్డి డివిజన్ ప్రజలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అభినందనలు సార్.
Thank you.
మీరు ప్రత్యక్షంగా మీరు ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసిండ్రు.
అవును
మీరు పార్టిసిపేట్ చేసి ఇక్కడమే కాకుండా నాగిరెడ్డిపేట నుంచి కూడా చాలా మంది వ్యక్తులు కూడా స్వచ్ఛందంగా పాల్గొన్నారు.
అవును.
మీరు వాళ్ళు పాల్గొనడానికి ప్రేరణ ఇచ్చిండ్రు, మీరే ఫస్ట్ పాల్గొన్నారు సార్. దాని గురించి ఏం మాట్లాడతారు మీరు?
ఈ పోలీస్ అమరవీర వారోత్సవాల సందర్భంగా డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాము మన జిల్లాలో. ఆ ప్రోగ్రాంలలోనే ఒక ప్రోగ్రామ్ రక్తదానం. దాని రకంగా అంటే మా విలేజర్స్ని, అంటే మా మండలంలో ఉన్న విలేజర్స్ని అవగాహన కల్పించినాం. దీనివల్ల ఏదైనా అత్యవసర పరిస్థితులు ఉన్న వ్యక్తులకు యూజ్ అవుతుంది ఒకటి. దాని తర్వాత కొత్త కణాలు, మన రక్తం డొనేట్ చేయడం వల్ల కొత్త కణాలు అనేవి మన క్రియేట్ అయ్యి దానివల్ల హెల్తీగా ఉంటాం మనం. అదొకటి. మనది మనకే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది మనం రక్తదానం చేసినందుకు. అందుకే అందరికంటే ముందు నేను ఇచ్చి మా వాళ్ళు కూడా ఎంకరేజ్మెంట్ కల్పించాను. Thank you.
Nagireddypet నుంచి కూడా చాలా చాలా మంది వచ్చినట్టు కదా సార్.
అవును, చాలామంది వచ్చారు. ఒక దగ్గర దగ్గర 20 మంది దాకా వచ్చి డొనేట్ చేశారు. ఇంకా వస్తూనే ఉన్నారు.
పార్టీలకు అతీతంగా, డిపార్ట్మెంట్కి అతీతంగా కూడా మీరు ఇచ్చిన ప్రేరణ, సిఐ గారు ఇచ్చిన ప్రేరణ, ఎస్పీ గారు ఇచ్చిన ప్రేరణతోని కొందరు వివిధ పార్టీ నాయకులు కూడా వచ్చినట్టు కదా సార్ నాగిరెడ్డిపేట నుంచి.
అవునవును, చాలామంది వచ్చారు. డిఫరెంట్ పార్టీలకు అతీతంగా వచ్చారు. చాలామంది వచ్చి డొనేట్ చేస్తూ ఉన్నారు. ఇంకా వస్తారు, డొనేట్ చేస్తారు. Thank you.
ఇప్పటిదాకా ఉంటుంది సార్ ఇది శిబిరం?
సాయంత్రం వరకు ఉంటుంది.
సాయంత్రం 4 గంటల దాకా.
సాయంత్రం వరకు ఉంటుంది.
ఓకే సార్, ఎన్ని ఛానల్ తరఫున మీకు అభినందనలు సార్.
Thank you. Thank you.
Blood ఇచ్చిండ్రా మీరు?
ఇచ్చామన్నా.
మొత్తం ఎంతమంది ఇచ్చారు బ్లడ్?
మేము 6 మెంబర్స్ ఇచ్చాం.
మరి మీరు ఇట్లా బ్లడ్ ఇచ్చిన ఒక మంచి కార్యక్రమంలో పాల్గొన్నారు, మీకు ఎలా అనిపిస్తుంది అన్న?
బ్లడ్ ఇవ్వడం అనేది, రక్తదానం అనేది ఇది ఒక మహత్తర కార్యము. రక్తం ఇవ్వడం అనేది ఒక ప్రాణాన్ని కాపాడడంతో సమానం. కాబట్టి ఈరోజు యువకులమైనటువంటి మేము స్వచ్ఛందంగా వచ్చి ఈ పోలీసు వారోత్సవాల సందర్భంగా బ్లడ్ ఇవ్వడం జరిగింది. ఇచ్చినందుకు చాలా గర్వంగా ఉంది. ఇలా ఇచ్చేవారు కూడా ఇంకా యువతను చూస్తూ బ్లడ్ ఇస్తే బాగుంటుందని చెప్పి నా యొక్క ఉద్దేశం.
మరి ఎంతమంది పాల్గొన్నారన్న మీ మొత్తం మీరు?
మేము ఆరుగురం పాల్గొన్నాం.
ఆరుగురికి ఆరుగురు ఇచ్చిండ్రా?
ఆరుగురికి ఆరుగురం ఇచ్చినాం. స్వచ్ఛందంగా బ్లడ్ ఇవ్వడం జరిగింది పోలీసు వారోత్సవ సందర్భంగా. ఇది వరకు నేను గత కాలంలో ఏబీపీలో పనిచేసిన కాడ నుంచి కూడా ఇది 24th, ఈరోజు 25th time నేను బ్లడ్ ఇవ్వడం.
Okay, 25th time.
25th time blood ఇవ్వడం. ప్లేట్లెట్స్ కూడా నేను రెండు సార్లు ఇచ్చాను.
మీరు లింగంపేట నుంచి వచ్చిండ్రా అన్న?
లింగంపేట బీజేపీ మండల్ ప్రెసిడెంట్ని నేను.
యూత్
లింగంపేట నుంచి వచ్చాం. బీజేపీ మండల్ ప్రెసిడెంట్, యూత్ ప్రెసిడెంట్ కాదు, బీజేపీ పార్టీ మండల్ ప్రెసిడెంట్.